నమస్తే, నేను SANJEEVJAGATHI YouTube ఛానల్కి స్వాగతం. ఎన్నో ఫామ్ హౌజులు, ఎన్నో Family Lands చూసిన నేను, ఇది మా తోట. జగిత్యాల జిల్లా కొండగట్టుకు అతి సమీపంలోని ఈ తోటకి ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ల్యాండ్ అదనంగా తీసుకోవడం జరిగింది. నాకున్న మామిడి తోటకు మంచి రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు ఈ తోటలో fencing చేయడానికి గాను నిర్ణయం తీసుకున్నాం. ఆ fencing చేసే ముందు భూమిని చక్కపరచడం అనేది చూస్తున్నాము. మా బావి ఇది. బావి చుట్టూ పిచ్చి పొదలు బాగా విపరీతంగా పెరిగిపోవడం వల్ల వాటిని తొలగించి వాటిని బాగు చేయించడం జరిగింది. చుట్టూ fencing టాటా మైరాన్ వేయించాం. సో మా ఉద్దేశం ఏంటంటే, ఇంతకాలము పెద్దగా పట్టించుకొని మా మామిడి తోటలో వివిధ రకాల పండ్ల తోటను, వివిధ రకాల ఫలవృక్షాలను, వివిధ రకాలైన కూరగాయలని చేసి ఒక చిన్న ఫామ్ హౌజు, చిన్న వాటర్ పాండ్ నిర్మాణం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేవలం నిర్ణయం తీసుకోవడం అనేది కార్యాచరణకు ఎంత దూరమో చెప్పడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ఈ fencing నిర్మాణానికి మాకు మామూలు సమయం పట్టలేదు. వచ్చిన అడ్డంకులు, వచ్చిన ఇబ్బందులు ఇన్ని అన్నీ కావు. లేబర్ వస్తే మిషనరీ రాదు, మిషనరీ ఉన్నప్పుడు లేబర్ అందుబాటులో ఉండరు. రెండు అందుబాటులో ఉంటే సమయం, కాలం మనకు అనుకూలంగా ఉండదు. సంకల్పించుకుంటే సాధించలేనిది ఏమున్నది అని కవితలు, కథలు ఎన్నైనా చెప్పొచ్చు, మాటలు చెప్పొచ్చు. కార్యాచరణకు సంబంధించి వచ్చే ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఇన్ని అన్నీ కావు. సరే, నేను మావిడ జగిత్యాల్లో ఉండి మా తోటకు తరచు వచ్చుకుంటూ ఈ పనులన్నీ చేయించడం కోసం, ముఖ్యంగా భూమి చదును చేయించడం కోసమే మాకెంతో టైం పట్టింది. మేము కొత్తగా తీసుకున్నటువంటి ల్యాండ్ని, దాని పక్కన ఉన్నటువంటి తొవ్వని, ఈ బావి దగ్గర ఉన్నటువంటి మట్టితో ఫిలప్ చేసి ఒక రోడ్డు మార్గం వేయడానికే మాకు వచ్చిన ఇబ్బందులు, సమస్యలు ఎన్ని అన్నీ కావు. సరే, ఎట్టకేలకు ఆ తొవ్వ పూర్తయింది. ఆ తర్వాత భూమి చదును పూర్తయింది.
భూమి చదును పూర్తయిన తర్వాత ఏ fencing వేయాలి, లోకల్ది వేద్దామని తక్కువ ఖర్చులో అయిద్దని చెప్పేసి అనుకున్నాం. కానీ మేమున్నది అడవి ప్రాంతం, వెనుక వైపు ఇది కొండగుట్ట దగ్గర కాబట్టి, కొండగట్టు దగ్గర కాబట్టి కొండగుట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ. మా వెనుక కనబడుతున్నది అదే. ఈ తోట వెనకాల ఉన్నటువంటి చిన్న అడవిలో వివిధ రకాల జంతువులు ఉన్నాయి. ముఖ్యంగా అడవి పందుల బెడద విపరీతం. సో వాటిని వేటాడడానికి వచ్చే వాళ్ళ ట్రెస్పాసింగ్ కూడా తక్కువేం కాదు. అడవి పందులు వేటాడడానికి, కుందేళ్ళని వేటాడడానికి, నెమళ్ళని వేటాడడానికి ఇక్కడ జనాలు ఉంటారు. ఎన్ని సంరక్షణలు ఉన్నప్పటికీ కూడా ఈ ట్రెస్పాసింగ్ అనేది చాలా ముఖ్యం. మాకు ఉన్నటువంటి ఇదివరకు ఉన్నటువంటి ఫెన్సింగ్ను ధ్వంసం చేశారు. అవి మనుషుల వల్ల ధ్వంసమైనయా, జంతువుల వల్ల ధ్వంసమైనయా అని పక్క పెట్టేస్తే అవి పనికి రాకుండా పోయాయి. అందుకోసం కొత్తగా మళ్ళీ చేయించుకుందాం అనుకున్నాము. సిమెంట్ పోల్స్ కూడా గట్టిగానే వేయించాము. మేము అనుకున్న దానికంటే మూడింతలు అయ్యింది. సో ఈ మూడింతలు అయింది అని ఎందుకు అంటున్నానంటే, container తో సహా అయిపోతుంది అనుకున్నటువంటి, అంటే container అంటే ఫామ్ హౌస్తో సహా అయిపోతుంది అనుకున్నటువంటి మా బడ్జెట్ పరిమితి కేవలం ఈ ఫెన్సింగ్కే ఖర్చు కావడం జరిగింది. అయినా ఈ fencing చూసిన తర్వాత మాకు తృప్తిగానే ఉంది. చాలా బాగా వచ్చింది fencing. ఇరుగు పొరుగులతో ఎటువంటి సమస్యలు ఉండకూడదనేది, గట్టు సమస్యలు ఉండకూడదనేది నా పాలసీ. అందరితోటి చుట్టుపక్కల వాళ్ళతోటి మంచిగా ఉండాలనేది నా పాలసీ. అందుకోసం చుట్టుపక్కల వాళ్ళను కూడా కన్విన్స్ చేసి సరైన విధంగానే అమికబుల్గా సానుకూలంగానే చుట్టూ fencing వేయించడం జరిగింది. సరే, ఈ fencing సంబంధించినంత వరకు ఖర్చు విపరీతంగా అయింది. కాలం కూడా విపరీతంగా తీసుకుంది, అంతా ఇంత కాదు. సో మేము ఈ పనులు చేయించడం కోసం నేను మా ఆవిడ ఇక్కడ ఉన్నంతకాలం ఎండనక, ముఖ్యంగా ఎండని, వానలు రాలేదుగా, ఎండకు ఇబ్బంది పడుకుంటూ అయినా సరే మేము రోజు వచ్చాం. సో మా అమ్మాయి సౌజన్య, మా అబ్బాయి సుమన్ అప్పుడప్పుడు వచ్చి పనులు పర్యవేక్షించారు. మా బావగోగులు కూడా చూసుకున్నారు.
ఇది మేము వాళ్ళకున్నటువంటి సమయభావం వల్ల వాళ్ళు ఇక్కడ ఉండి పనిచేయించలేనందుకు వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుకుంటూనే వచ్చారు, చూసుకున్నారు, పనులు చూపించారు, ఎలా చేయించాలి అది చూసుకున్నారు. ఇది మా డ్రైవర్ కమ్ అసిస్టెంట్ నరేష్. మా తోట ఎవరైతే గుత్తదారు ఉన్నాడో మామిళ్ళ శ్రీనివాస్, వాళ్ళిద్దరు కూడా బాగా సహకరించారు. వీటన్నిటికంటే ఎక్కువ నా కజిన్, మా మరదలు కొడుకు యాగండ్ల సుమన్ మల్యాల, తనైతే తన సొంత తోటకు కంటే కూడా ఎక్కువ శ్రమించాడు. బంధు బలగము అనేది ఉండాలనే దానికి అది సార్. ఇంకోటి మా కజిన్ లచ్చన్న అని వాడు కూడా బాగా సహకరించాడు. వీళ్ళందరి సహకారంతో ఇది పూర్తయింది. ఇంకా ముందట ఉన్నట్టు మేము కొత్త తీసుకుని బెంచీలు కూడా వేయించాడు మా సుమన్. సో మా పిల్లలు వచ్చి మా ఇక్కడ తోటలో మేము గడపడానికి ఈ వెసులుబాటు చేసుకోవడం జరిగింది. ఇది మా తోవ, ఇది మా fencing పూర్తి అయిపోయింది. ఇక్కడ గేటు పెట్టాలనుకున్నాం కానీ ముందు తీసుకున్న ల్యాండ్కి పలకల గోడ ఏర్పాటు చేసి దాన్ని ఒక ఫామ్ హౌస్గా చేయాలనేది ఒక ఆలోచన. ఆ ఆలోచనకు తగినట్టుగానే container అనుకున్నాం. container అయితే ఈజీగా వచ్చి ఇన్స్టలేషన్ చేయొచ్చు అని, ఎందుకంటే లేబరు కట్టడము, దానికోసం సమయం వెచ్చించడం అనేది బాగా టైం కన్జ్యూమ్ ప్రాసెస్. ఇదంతా మా బావి చుట్టూ సంరక్షించడం, బావికి తగ్గ విధంగా దాన్ని కూడా గాజులు వేయించాలనేది ఒక ఆలోచన. సో కొద్దిగా వ్యయము, ఎక్కువ ప్రయాస, రెండు కూడిన వ్యవహారం కాబట్టి కొంచెం టైం తీసుకుంటాము. సో ఈలోగా ఈ మొత్తం తోట చూపిస్తున్నాను. సో ఇదే టైంలో మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయలు మార్కెటింగ్ కూడా అయిపోవడం జరిగింది. హార్వెస్ట్ కూడా బాగానే వచ్చింది మాకు. మా రైతు సంతోషంగానే ఉన్నాడు, అదే మామిళ్ళ శ్రీనివాస్. ఇది తాటిపల్లికి చెందినటువంటి రాజిరెడ్డి అని ఈ fencing కోర్సు తయారు చేశాడు.
మంచి స్ట్రాంగ్ తయారు చేశారని చెప్తున్నాడు. కష్టపడ్డారు, కాకపోతే ఇది కాలేదు. అన్నట్టు మా సుమన్ తన బంధువు అయిన తన సడ్డకుని తోటలో ఈ వాటర్ పాండ్ కట్టాడు. అట్లాగే మన దాంట్లో కూడా కడదాము బాబాయ్, మీరు కంటైనర్లకు పోకండి, container అంటే కూడా మనం సొంతంగా కట్టుకోవడం బాగుంటుంది, చూడండి నేను ఇక్కడనే కడుతున్నా అని చెప్పేసి ఆ కడుతున్నటువంటి జాగా కూడా చూపించాడు. అది ఇది దీన్ని ఆయన సడ్డకుడు ఎవరో కాదు, మాకు బంధువే. ఇది మలయాళంలో ఉన్నటువంటి ఫామ్లో ఆ అబ్బాయి కట్టుకుంటున్నాడు. ఈ కన్స్ట్రక్షన్ చూసినాం. చూసిన తర్వాత container కట్టాలన్న ఆలోచనను ప్రస్తుతానికి పక్కకు పెట్టేసి, కుదిరితే మేము కూడా ఇలాగే చిన్నగా ఒక ఫామ్ వాటర్ పాండ్ కట్టుకోవాలని నిర్ణయం తీసుకుని వచ్చేసాం. సో ఈలోక మామిడికాయలు తెంపే కార్యక్రమం ఒకటి ఉండిపోయింది కాబట్టి container పక్కకు పెట్టినప్పటికి కూడా container హౌస్ బెస్టా, కట్టుకున్న ఇల్లు బెస్టా అంటే కట్టుకున్న ఇల్లు బెస్ట్ అని అందరూ అంటారు.
సో కాకపోతే
కానీ కట్టుకోవడంలో ఉన్న కష్టం అది జ్ఞాపకం వస్తే ఎలా? సరే మిత్రులు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ మీ సలహాలు ఇవ్వండి. మీ సలహాల మీద ఆలోచన చేసి తక్కువ ఖర్చులో ఎక్కువ శ్రమ లేకుండా ఏదైనా కట్టగలేమో ఆలోచిస్తాం. ప్లీజ్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మీ మీ సలహాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. నమస్తే. ఇక ఇది చూశారు కదా ఇదంతా. దీని తర్వాత మేము మా తోటకు వచ్చాం. మా తోటలో మా పిల్లలు అందరూ వచ్చారు. పనులన్నీ చూసుకున్నారు. బెంచుల మీద అవి కూర్చున్నారు, పళ్ళు తెప్పుకున్నారు. మా పాప మనవరాలు మనవాళ్ళు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫామ్ హౌస్ కట్టమని చెప్పేసి పిల్లలంతా మారాం కూడా చేశారు. చూద్దాం.